విజయవాడలో నిర్వహించిన చేనేత దినోత్సవంలో పాల్గొన్న ఏపీ సీఎం chandrababu అక్కడే ఏర్పాటు చేసిన స్టాళ్లను పరిశీలించారు. ఆయన సతీమణి భువనేశ్వరి కోసం రెండు చీరలు కొనుగోలు చేశారు. స్టాళ్లలో ఉత్పత్తులను పరిశీలించి చేనేతలతో మాట్లాడారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వెంకటగిరి, ఉప్పాడ చీరలు కొన్నారని చెప్పారు సీఎం chandrababu.
ముడి సరుకులు అన్నిటి పోని ఏమాత్రం మిగులుతా ఉంది.
హామీలు ఇచ్చిన దానికంటే ఎక్కువే చేయాలని ఉందని, కానీ ఖజానా దివాళా తీసిందన్నారు ఏపీ సీఎం chandrababu. నెలకు ఎనభై నుంచి తొంభై వేల కోట్ల రూపాయల అప్పు కట్టాల్సొస్తోందన్నారు.
ప్రభుత్వాన్ని చూస్తున్నాను, రెండు నెలలుగా చూస్తున్నాను, అన్ని శాఖలు సమీక్షలు చేశాను, అసెంబ్లీ అయ్యింది. కానీ ఈరోజు మీరు చూస్తే ఖజానా దివాలా తీసింది. మామూలు కాదు, పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు. వడ్డీ అసలు కట్టాలంటే సంవత్సరానికి ఎనభై నుంచి తొంభై వేల కోట్ల రూపాయలు కట్టాలి. ఆదాయాన్ని పెంచకపోతే మనకొచ్చే ఆదాయం అప్పులు కట్టడానికి కూడా చాలే పరిస్థితి లేదు. అంటే పెను సవాళ్లున్నాయి. కానీ ఈ సవాళ్లను అధిగమించడానికి ఈ ప్రభుత్వం దృఢ సంకల్పంతో పనిచేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.